నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో కల్వకుంట్ల తారక రామారావు brs పార్టీ సంబంధించిన ఈ నాయకుడికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతున్న తరుణంలో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు జూబ్లీ హిల్స్ వైపు ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఈ అన్ని పార్టీల కంటే ఎక్కువ ఈ కల్వకుంట్ల తారక రామారావు ఈ జూబ్లీ హిల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉండు. ఎవరిని తీసుకోవాలి పార్టీ వైపు, ఎవరిని తీసుకుంటే brs పార్టీ జూబ్లీ హిల్స్ గడ్డ పైన ఎగిరే అవకాశం ఉంటుందని చెప్పి ఆయన ఆలోచించి ఆలోచించి ఓ తప్పుడు నిర్ణయం తీసుకున్నాడని చెప్పి నేను మొన్న ఒక వీడియో కూడా చేసిన. సల్మాన్ ఖాన్ అని hyc ఆయన ఒక సంస్థ పేరుతోటి జూబ్లీ హిల్స్లో చాలామంది పేద ప్రజలకు ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి కొంతమంది దగ్గర నుంచి పైసలు వసూలు చేసి ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న పేద ప్రజలకు ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉండు. బియ్యం బస్తాలు డొనేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉండు. నేను ఆ రోజు brs పార్టీ కండువా కప్పుకున్నప్పుడు కూడా సల్మాన్ ఖాన్ మంచి పేరుంది, మంచి ఫాలోయింగ్ ఉంది, తొంభై లక్షల మంది ఇన్స్టాలో ఫాలో అవుతూ ఉన్నారు, ఏ వీడియో పెట్టినా కానీ పది లక్షల పైనే చూస్తూ ఉన్నారు అని చెప్పి ఒక వీడియో చేసిన. మరి తొంభై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న సల్మాన్ ఖాను ఇరవై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న కేటీఆర్ చేతుల మీద కండువా కప్పుకుందంటే అక్కడే ఆయన సల్మాన్ ఖాన్ దిగజారిడని చెప్పి ఆ రోజు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా అదే మాట చెప్తా ఉన్నా. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉంది. సల్మాన్ ఖాన్ని brs పార్టీ కండువా ఎవరు కప్పిరు? కేటీఆర్ brs భవన్లో కప్పిండు. ఇక సల్మాన్ ఖాన్కి ఫాలోయింగ్ ఉంది, తొంభై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఏ వీడియో పెట్టినా కానీ పది లక్షల మంది చూస్తారు. రేపు పొద్దుగాల సల్మాన్ ఖాన్ brs పార్టీకి ఓటేయండి అని చెప్తే brs పార్టీకి ఓటు బ్యాంక్ మొత్తం పడే అవకాశం ఉంటుందని చెప్పి కండువా కప్పుకుండు. నేను ఆ రోజు కూడా స్టోరీ చేసినప్పుడు చెప్పిన, సల్మాన్ ఖాన్ కోసం ఓటేసే అవకాశం ఉంటుంది, సల్మాన్ ఖాన్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసానికి ఒక ఇరవై వేల ఓట్లు పడే అవకాశం ఉంటుంది. కానీ సల్మాన్ ఖాన్ brs పార్టీ అంటే brs పార్టీకు పార్టీకి ఓటు పడే అవకాశం ఉండదు అని చెప్పిన. ఎందుకంటే ఆయన ఇండిపెండెంట్ ఒక అభ్యర్థిగా లేకపోతే ఇండివిజువల్గా ఆయన తొంభై లక్షల మంది ఫాలోయింగ్ ఆ అభిమానాన్ని ఆయన సంపాదించుకోగలిగిండు. నిజంగా కనుక brs పార్టీలో సల్మాన్ ఖాన్ ఉండాలి అనుకుంటే ఆయనకు అంత మంచి ఫాలోయింగ్ వచ్చేది కాదు. సో కేటీఆర్ చెప్పిన, కేటీఆర్ ప్రతిసారి ఇదే తప్పిదాలు చేస్తూ ఉంటాడు. ఈయన చేసే తప్పిదాల వల్ల పార్టీకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. గతంలో ఎలక్షన్లో కూడా తప్పు మాటలు వాడి తప్పు మాటలు మాట్లాడి brs పార్టీని గెలవకుండా విశ్వ ప్రయత్నాలు కల్వకుంట్ల తారక రామారావు చేసిండని చెప్పిన. సో మీకు ఇక్కడ స్క్రీన్ మీద ప్లే ఒక స్క్రీన్ షాట్ ప్లే చేస్తా ఉన్నా. సల్మాన్ ఖాన్ brs పార్టీ కండువా కప్పుకోక ముందుకు ఆయనకు ఇన్స్టాలో తొంభై లక్షల మంది ఫాలో అవుతున్నారు. ఎప్పుడైతే ఆయన brs పార్టీ కండువా కప్పుకున్నాడో ఈ వన్ వీక్ కాలంలో ఆయనకు మూడు లక్షల మంది ఫాలోవర్స్ తగ్గినారు. ఎందుకంటే ఈ మూడు లక్షల మందికి సల్మాన్ ఖాన్ brs పార్టీలో ఉండడం నచ్చదు కాబట్టి ఆ మూడు లక్షల మంది సల్మాన్ ఖాన్ని అన్ఫాలో కొట్టినారు. ఇప్పుడు మూడు లక్షల మంది ఎవరైతే సల్మాన్ ఖాన్ని అన్ఫాలో అయినారో అలా అట్లీస్ట్ లక్ష మంది జూబ్లీ హిల్స్ ఓటర్స్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే brs పార్టీకి అంటే brs పార్టీకి పడాల్సిన ఓటు బ్యాంకు కూడా ఈ మూడు లక్షలు అన్ఫాలో ఎవరైతే చేసిర్రో ఆ brs పార్టీకి పడాల్సిన ఓట్ బ్యాంక్ కూడా brs పార్టీకి దూరం అవుతుంది. అంటే సింపుల్గా ఈ కేటీఆర్ తెలుసో తెలియక సోషల్ మీడియాలో మంచి పేరుంది, లేకపోతే సోషల్ మీడియాని వాడుకొని మనం గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి ప్రయత్నం చేసి ఇప్పుడు ఏమైంది, పాపం ఆయన ఎంతో కష్టపడి సల్మాన్ ఖాన్ అనే వ్యక్తి ఎంతో కష్టపడి పేద ప్రజలకు ఆయనకు సపోర్ట్ చే సపోర్ట్ చేస్తూ ఉంటాడు, ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, బియ్యం బస్తాలు ఇచ్చే ప్రయత్నం ఆయన ఇండివిజువల్గా ఆయన ఎదిగే క్రమంలో సల్మాన్ ఖాన్కు ఉన్న ఫాలోయింగ్ కూడా ఎవరు పోగొట్టింది, కేటీఆర్ పోగొట్టిండు. సింపుల్గా తొంభై లక్షలు ఉన్న ఆయనకు ఇప్పుడు ఎంత ఎనభై ఏడు లక్షల మంది అయ్యారు, మూడు లక్షల మంది ఫాలోయింగ్ తగ్గింది. నేను అనుకుంటున్నా ఈ మూడు లక్షల మందిలో సరే ఆయనకు ఏమంటారు దేశవ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఓ రెండు లక్షల మంది ఇతర రాష్ట్రాల్లో ఆయన ఫాలో అవుతున్న వాళ్ళు అన్ఫాలో అయినరు అనుకుందాం. కానీ లక్ష మంది మాత్రం జూబ్లీహిల్స్లో ఉన్న వాళ్ళు అన్ఫాలో చేసే అవకాశం ఉంటుంది. ఈ లక్ష మంది ఇతర పార్టీల వైపు చూసే అవకాశం వంద శాతం ఉంటుంది. అందుకే చెప్తా ఉన్నా, సల్మాన్ ఖాన్ అన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మళ్ళీ ఆ పార్టీ నుంచి బయటికి రానా. బయటికి వస్తే మూడు లక్షల మంది నీకు మళ్ళీ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇండివిజువల్గా నువ్వు చేసే సేవా కార్యక్రమాలు నచ్చి నిన్ను ఫాలో కొట్టిర్రు. నువ్వు పై పై పుస పుస పదేళ్ళు రక్తం తాగిన brs పార్టీ కండువా కప్పుకుంటివి, నీకున్న ఫాలోయింగ్ పోగొట్టుకుంటివి. ఆ brs పార్టీ ఆ కేటీఆర్కు తెలివి లేక తెలియక ఆయన పార్టీని ఇంకా ఆగం చేస్తూ ఉన్నాడు. ఒకసారి ఈ వీడియోని సల్మాన్ ఖాన్కు షేర్ చేసే ప్రయత్నం అండి. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సల్మాన్ ఖాన్ అన్న దయచేసి ఆ పార్టీ నుంచి బయటికి రా. నువ్వు నచ్చి నీ సేవా కార్యక్రమాలు నచ్చి నిన్ను తొంభై లక్షల మంది ఫాలో అవుతా ఉన్నారు. నువ్వు తీసుకున్న నిర్ణయం పట్ల మూడు లక్షల మందికి ఇబ్బంది అనిపించి ఆ మూడు లక్షల మంది అన్ఫాలో కొట్టిరు కాబట్టి దయచేసి నీ పైన వాళ్ళు చూపించే ప్రేమను దయచేసి దూరం చేసుకోకండి. ఒక పార్టీ కండువా కప్పుకొని మూడు లక్షల మంది ఒక కండువా మీరు కప్పుకున్న పాపానికి మూడు లక్షల మంది నిన్ను అన్ఫాలో కొట్టిరు. దయచేసి ఆ పార్టీ నుంచి బయటికి రండి. కల్వకుంట్ల తారక రామారావు ఇప్పటికైనా బంద్ చేసుకో, ఇప్పటికైనా కాస్త తెలివిగా ఆలోచించు, ఏం చేస్తే బాగుంటుంది. ఒక మాట చెప్పు, పదేళ్లలో ప్రజల రక్తాన్ని తాగినాం, కొల్లగొట్టినాం, ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలారా క్షమించండి అంటే మీకు ఓటేసే అవకాశం ఉంటుంది. కానీ ఏదో ఈ జాయినింగ్స్ చేయించుకొని లేకపోతే సోషల్ మీడియా ఈ పెయిడ్ బ్యాచ్ని పెట్టుకొని ఏదో చేస్తాం అనుకుంటే పొరపాటు. సో ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్లో brs పార్టీ గెలిచే అవకాశం ఉండదు. ఓటేయద్దని కూడా రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ రెండేళ్ళు వీళ్ళు కూడా విధ్వంసం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ శుద్ధపూస నేను చెప్పట్లేదు, బట్ పదేండ్ల ఈ అరాచకం, విధ్వంసం, ఆర్థిక విధ్వంసం మర్చిపోవద్దు. వాళ్ళు చేసిన పదేండ్ల ఆర్థిక విధ్వంసం వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడుతుంది. ఈ విషయాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు మర్చిపోద్దని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది. సో ఈ మూడు లక్షల మంది అధైర్యపడకండి, సల్మాన్ ఖాన్ మళ్ళీ బయటకు వచ్చే అవకాశం వంద శాతం ఉంటుంది. ఎందుకంటే ఆయన్ని ఇబ్బంది పెట్టింది ఇదే brs పార్టీ. brs పార్టీ అధికారం ఉన్నప్పుడు ఆయన పైన రౌడీ షీట్లు, కేసులు ఓపెన్ చేసిందే brs పార్టీ. సో ఆయనకు కూడా ఇవన్నీ గుర్తుకుంటాయి కాబట్టి ఇప్పుడు ఏదో కొన్ని రోజుల కాలం పాటు కొంత ఏదో ఇబ్బందికర పరిస్థితులు తీసుకొద్దామని చెప్పి ఆయన పార్టీ కండువా కప్పుకోవచ్చు. బట్ ఆయన కూడా సో మళ్ళీ ఇండివిజువల్గానే సేవా కార్యక్రమాలు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో కేటీఆర్ ఇప్పటికైనా నీ డ్రామాలు బంద్ చేస్తామని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పార్టీకి పార్టీ పతనంగానికి కారణం నువ్వు ఒక్కనివే.